నిన్న మధ్యాహ్నం నుంచి ఏపీని గడగడలాడించిన ఒక కేసు గురించి మనం మాట్లాడుకుందాం. నవీన్ తెలుసా మీకు?
నాకు తెలీదమ్మా.
పోనీ దీపిక తెలుసా?
నందమూరి నాకు తెలీదమ్మా.
ఎవరో తెలీదా? రండి, వీళ్ళ గొప్ప ప్రేమ చరిత్ర గురించి, ఈ ప్రేమ ప్రయాణం గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోదాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. క్వశ్చన్స్ కాదు, నా సందేహాలు. వాటి గురించి మీరేమంటారు? ప్రేమించిన అమ్మాయిని చంపాలనుకోవడమే ప్రేమ? నాకు అడ్డు వస్తే అది ప్రేమించిన అమ్మాయి అయినా సరే చంపేస్తా అని అనటం ప్రేమ? మీరు మా పెళ్ళికి ఒప్పుకోకపోతే లేదా మీరు మా పెళ్ళి జరిపించకపోతే మీరు తల్లిదండ్రులైనా సరే మిమ్మల్ని చంపుతాము అని అనుకోవటం ప్రేమ? లేదా అసలు ప్రేమ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమంది సంతోషంగా ఉంటున్నారు అక్కడ? మరి నిజంగా అంతమంది సంతోషంగా ఉంటుంటే ఆ మధ్య వచ్చిన సర్వేలో దాదాపు వందలో అరవై మంది విడాకులు తీసుకుంటున్న వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళేనంట. మరి ప్రేమ చివరి తాలూకా గమ్యం చావడం లేదా చంపడం లేదా విడిపోవడమేనా? మరి ఇదే నా ప్రేమ అంటే? అసలు ప్రేమ అంటే ఏంటి? అది ఎవ్వడికి తెలియదు. అందుకే ప్రేమ గుడ్డిది, నడ్డిది, తిక్కలది, తిక్కలది, తింగరది, పనికి మాలినది, వెర్రిది, వెర్రి చేష్టాలు చేస్తుంది అని చాలామంది అంటుంటారు. నిన్న మధ్యాహ్నం వైజాగ్లో చాలా ప్రశాంతంగా ఉన్న సమయంలో దాదాపు పన్నెండు గంటల ఆ టైంలో ఓ ప్రేమోన్మాదుడి అవతారం చూసి వైజాగ్ గజగజలాడిందనే చెప్పాలి. ఆ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. So welcome to Chandu Talks. ఈ వీడియోలో మనం దీపిక నవీన్ల ప్రేమ తాలూకా ఎంత గొప్పది అంటే, ఈరోజు దీపిక ప్రాణాల కోసం పోరాడుతుంటే నవీన్ ఆ ప్రాణాలను తీయటానికి ప్రయత్నించి జైల్లో ఉన్నాడు. ఇదంతా ఆ పక్కనే ఉండి చూసిన పాపానికి వాళ్ళ తల్లి దీపిక వాళ్ళ తల్లి మరణించిందనే చెప్పాలి. సో అది విజయనగరం జిల్లా రేగడి మండలం పూర్లి గ్రామం నక్కా రాజు లక్ష్మిల ముద్దుల కుమార్తె దీపిక. పుట్టిన ఊరిలో సరిగా ఉపాధి దొరకట్లేదు అని చెప్పి విశాఖపట్నం వచ్చాడు రాజు. వచ్చి ఇక్కడ ఓ కారు డ్రైవర్గా వెళ్తున్నాడు. వెళ్తున్న సమయంలో డిగ్రీ చేసిన దీపిక ఏదో ఓ చిన్న ఉద్యోగంలో జాయిన్ అయింది. ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఉద్యోగం చేసుకుంటున్న సమయంలో పార్వతీపురం మన్యం జిల్లాకి చెందిన వీరఘట్టం మండలం పనసనందివాడ గ్రామానికి చెందిన నవీన్ పరిచయం అయ్యాడు. కథ ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందని చెప్పాలి.
పరిచయమైన దీపిక నవీన్ల పరిచయం అతి కొద్ది రోజుల్లోనే స్నేహంగా మారి ఉంటుంది. మారిన ఆ స్నేహం మరికొద్ది రోజులకే ప్రేమగా మారి దాదాపు మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుందనే చెప్పాలి. చేసుకున్న ఈ ప్రేమ చివరికి దీపికాని ప్రాణాలతో పోరాడేలా చేస్తే దీపిక వాళ్ళమ్మ ప్రాణాలనే విడిచేలా చేసింది. నవీన్ అంత రాక్షసుడా, ప్రేమించిన అమ్మాయిని చంపాలనుకున్నాడా అని ఖచ్చితంగా మన ఆలోచనలు వస్తాయి. దాని గురించి మనం మాట్లాడుకోవాలి. ప్రతి ప్రేమ జంటలాగే నవీన్ దీపిక వాళ్ళు కూడా పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అన్ఫార్చునేట్లీ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు. రెండు మూడు సార్లు వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడానికి చాలా ప్రయత్నాలు, I mean పెళ్లి చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు జరిపారు. కానీ అన్ఫార్చునేట్లీ కుదరలేదు. దానితో గ్రామంలో పంచాయతీ జరిగిందనే చెప్పాలి. పంచాయతీలో తీర్మానం ఏమైందంటే, మేము ఇంకా మిమ్మల్ని కలుసుకోము, అంటే ఒకరిని ఒకరం కలుసుకోము అని రాతపూర్వకంగా రాసించుకోండి అని చెప్పి గ్రామ పెద్దలు చెప్పారు. ఆ మాటలు కేవలం మాటలుగానే మిగిలిపోయాయి, రాతలు కోతలు రాలేదు. కానీ ఆ తర్వాత మళ్ళా రీసెంట్ టైమ్స్లో నవీన్ వాళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీపిక వాళ్ళ ఇంటికి వచ్చి, మీ అమ్మాయిని మా వాడికి ఇవ్వండి, పెళ్లి చేయండి, మా వాడు తిక్కలోడైపోతున్నాడు, మా వాడు విపరీతంగా ప్రేమించాడు మీ అమ్మాయిని, మీ అమ్మాయి పరిస్థితి కూడా ఇట్లాగే ఉంటుంది కదా అని చెప్పి నవీన్ తరపు వచ్చిన బంధువులు చెప్పారు. కానీ నవీన్ వాళ్ళ నాన్న రాజు లక్ష్మి ఏమన్నారంటే, తనకి ఉద్యోగం లేదు, పోనీ ఆస్తిపస్తులు ఏమన్నా ఉన్నాయంటే అవి లేవు, ఉద్యోగం లేని వ్యక్తికి డబ్బులు లేకుండా నా కూతురునిస్తే నా కూతురు ఏం సుఖపడుతుంది, నేను ఇంత కష్టపడి నా కూతురుని చదివించింది కష్టాల్లోకి తోయటానిక, అందుకే నేను ఈ పెళ్ళికి అంగీకరించను అని అని చెప్పాడు. ఇలా చెప్పడంతో వాళ్ళు వెళ్ళిపోయారనే చెప్పాలి. ఆ తర్వాత దీపికతో వాళ్ళ నాన్న, వాణ్ణి చేసుకుంటే నువ్వు సుఖపడలేవు, వాణ్ణి చేసుకుంటే నువ్వు కష్టాల పాలు పోతావు, మనం కష్టాల పాలు కావడం వల్లే కదా మనం విజయనగర జిల్లా వాసులమైన విశాఖపట్నంలో వచ్చి ఇక్కడ బ్రతుకు తెరువు కోసం బ్రతుకుతుంది, నువ్వు పార్వతీ మన్యపురం నుంచి మళ్ళా ఎక్కడికి వెళ్తావు అని చెప్పి ఓ మోటివేషనల్ క్లాసే పీకాడని చెప్పాలి. దాంతో దీపికకి బుర్ర తిరిగిపోయి బుద్ధి వచ్చిందనే చెప్పాలి. ఆ దెబ్బతో నేను హైదరాబాద్ పోతాను, అక్కడ ఏదైనా చిన్న ఉద్యోగం చూసుకుంటాను అని చెప్పడంతో బుధవారం అంటే నిన్న హైదరాబాద్కి బుక్ చేసుకుంది టికెట్. ఈ విషయం ఎలా తెలిసిందో ఏమో నవీన్కి తెలిసింది. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల టైంలో దీపిక వాళ్ళ ఇంటికి వచ్చాను నవీన్. ఇంట్లో రాజు అయితే లేడు, రాజు డ్రైవింగ్కి వెళ్ళాడనే చెప్పాలి. దీపిక దీపిక వాళ్ళ అమ్మ ఉన్నది. రాజు రెండు చాకులు, నవీన్ రెండు చాకులు తీసుకెళ్ళి దీపికని అలాగే వాళ్ళ అమ్మ మీద దాడి చేశాడు. ఈ దాడి క్రమంలో దీపికకి గొంతుకి ఇక్కడ గాయమైంది. సో దీపిక వాళ్ళ అమ్మ అయితే కొంచెం ఏజ్డ్ పర్సన్ కాబట్టి ఆ తోపులాట్లో ఆవిడ మరణించిందనే చెప్పాలి. ఇక్కడ దీపిక పైనుంచి అంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందకు వచ్చి రోడ్డు మీద అటు ఇటు తిరుగుతూ అక్కడే పడిపోయిందని చెప్పాలి. దాన్ని చూసిన స్థానికులు భయభ్రాంతులకు గురయ్యి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం వల్ల పోలీసులు వచ్చి దీపికని హాస్పిటల్లో జాయిన్ చేశారు. సో దీపిక పరిస్థితి విషమంగా ఉందని చెప్పాలి. దీపిక తల్లి అయితే చనిపోయిందని చెప్పాలి. మన నవీన్ రహదారుల్లో గుండా వెళ్తే దొరికిపోతానేమోనని చెప్పి పల్లెటూరులో గుండా వెళ్ళాలని ప్రయత్నించాడు. ఈ ప్రయత్నించే క్రమంలో బండి మార్చాడు, అలాగే టీ షర్టు మార్చాడు, కానీ మొబైల్ మార్చడం మర్చిపోయాడు. మొబైల్ సిగ్నల్ ట్రేసింగ్ ఆధారంగా నవీన్ని ఎమ్మటే పట్టుకున్నారు విశాఖపట్నం పోలీసులు. తన్ని ఇప్పుడైతే ప్రస్తుతం జైల్లో పెట్టి విచారిస్తున్నారని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రేమ అసలు అన్యం పుణ్యం తెలియని ఒక తల్లి ప్రాణం తీసిందనే చెప్పాలి. నవీన్ దీపిక ప్రేమించుకుంటే వాళ్ళ తల్లి లక్ష్మి మరణించిందనే చెప్పాలి. దీపిక ఈరోజు బ్రతుకుతుందా లేదనే విషయం మనకు తెలియదు, ఎందుకంటే ఆవిడ పరిస్థితి క్లిష్టంగా ఉంది కాబట్టి. ఏది ఏమైనప్పటికీ ప్రేమించేటప్పుడు మీరు ప్రేమించిన వ్యక్తి స్వభావం కూడా మీరు ఖచ్చితంగా చూసుకోండి. ఈ జెన్జెడ్ వాళ్ళకి కానీ, I mean Z Z జనరేషన్లో ఉన్న వాళ్ళకి కానీ, ప్రీవియస్గా ఉన్న జనరేషన్లకు కానీ దేనికి లొంగబకండి, లొంగి వంగబకండి. వంగి మీ ప్రాణాల మీద కాకుండా మీ తల్లిదండ్రుల ప్రాణాల మీద కూడా తెచ్చుకోబకండి. మొన్న మధ్య అమీన్పూర్లో జరిగిన విషయం మనందరికీ గుర్తుంటుంది. ప్రేమించిన వాడి కోసం పిల్లల్ని చంపిన మహిళ ఉంది. ఆ విషయం గురించి నేను మరో వీడియోలో మీతో మాట్లాడతాను. సో ఈ వీడియోలో అయితే ఇంతవరకే. మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. జై హింద్.